అక్కర్లా.
ఒక కన్ను, ఒక కన్ను పిల్లలు.
ఏం కాదు. అప్పుడు గుళ్ళో ఏం చెప్పావో గుర్తుందా?
నేనేం చెప్పాను?
ఇట్లాగే మనం అప్పుడు లాస్ట్ ఇయర్ 365 ఒత్తులు వెలిగించడానికి వెళ్ళినప్పుడు అవంతా వెలిగేంత వరకు, అదే కొండెక్కే వరకు ఉందామని నేను అన్నా.
ఉమ్,
పిల్లలేమో లేదు వెళ్ళిపోదాం అన్నారు కదా.
ఉమ్,
లేదు డాడీ నా మాటే వింటాడు, కొండెక్కే వరకు ఉందామని అన్నా.
ఉమ్,
అంటే పిల్లలు లేదు మా మాట వింటాడు, డాడీకి మేమంటే ఇష్టం అని అన్నారు.
ఉమ్.
అప్పుడు నేను సరే చెప్పు నువ్వు, నేనంటే ఇష్టమా పిల్లలంటే ఇష్టమా అని అడిగితే నువ్వు అప్పుడు ఏం చెప్పావు గుర్తు చేసుకో. సరదాగా మా వారు ఏం చెప్పుంటారో గెస్ చేసేయండి. ఆయన ఏం చెప్పారన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానులేండి. ప్రతి ఆడవాళ్ళ మెదలో మెదలే క్వశ్చన్ కదా, మనం ఇష్టమా పిల్లలు ఇష్టమా అని చెప్పి. సరే ఇంకా ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే ఇవాళ మీకైతే ఒక మంచి రెసిపీ షేర్ చేస్తానండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకునేది, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందనమాట. యాక్చువల్గా నేను పిల్లలకి లంచ్ బాక్స్లోకి జీరా రైస్ చేసి కాబూలీ చనా కర్రీ చేసి పెడదామని స్టార్ట్ చేశాను. దానికోసం కాబూలీ చనా కుక్ చేసి పెట్టేశాను, బాస్మతి రైస్ నానబెట్టేశాను. ఆ తర్వాత ఎందుకో అనిపించింది రెండు సపరేట్గా చేసే కన్నా రెండు కలిపి ఒకటే చేసేస్తే మనకి టైం సేవ్ అవుతుంది కదా అని. సో ఇంకా అందుకని చెప్పి స్టార్ట్ చేశాను. ఇంకా అందులో ఉన్నది రెడ్ చట్నీ ఉంది కదా, అది ముందు రోజు మోమోస్కి చేశాను అనమాట. సో అదే వేసేద్దాంలే అని చెప్పి అది చూడగానే అనిపించింది యాక్చువల్గా. సో ఇంకా కావాల్సినవన్నీ రెడీగా పెట్టుకుని కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ కొంచెం నూనె కొంచెం నెయ్యి వేసేసుకుని దానిలో ఒక 4 లవంగాలు ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా అది వేగాక ఉల్లిపాయలు వేసేసుకుని అవి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకున్నాక ఇంకా పుదీనా వేసుకుంటున్నాను. ఈ పుదీనా వేస్తే చాలు రైస్కి ఒక మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది కదా. మామూలుగా ఎటువంటి మసాలాలు లేకుండా ఒట్టి పుదీనా వేసి చేసుకున్నా కూడా రైస్ చాలా బాగుంటుంది ఫ్లేవర్ఫుల్గా. సో ఇంకా ఫ్రెష్ పుదీనా అయితే వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా చెప్పాను కదా ఇదే మోమోస్ కోసం చేసిన రెడ్ చట్నీ కొంచెం మిగిలింది. ఇంకా సపరేట్గా టమాటాలు అవి యాడ్ చేయకుండా ఈ చట్నీ వేసేసాను. ఇదంతా ముందు కుక్ చేసి చక్కగా చేయడం వల్ల ఏమో కానీ మంచి ఫ్లేవర్ అయితే ఉంది దీనివల్ల. అంటే దాంట్లో వెల్లుల్లి అలాగే ఎండుమిర్చి ఇవన్నీ వేసాం కదా, దానివల్ల ఏమో కానీ చక్కగా మంచి టేస్ట్ వచ్చింది. కొంచెం వేసినా కూడా ఆ పేస్టు చాలా బాగుంది. సో ఇంకా అది ఆల్రెడీ అంతా కుక్ అయిందే కాబట్టి ఇంకా టమాటా పేస్ట్ వేయగానే వెంటనే కాబూలీ చనా కూడా వేసేసి మిక్స్ చేసుకుంటున్నాను. ఇంక ఇదే అనమాట మనం ఇప్పుడు వేసే మసాలాలు ఇవన్నీ కాబూలీ చనాకి పట్టాలి అంటే ఇవన్నీ వేసుకున్నాక కాసేపు ఒక 5 మినిట్స్ బాగా మిక్స్ చేసుకున్నాను సిమ్లో పెట్టేసుకుని. అంటే అవి ఫ్రై అవనిచ్చాను అనమాట, మసాలా అంతా దానికి పట్టేలాగా. ఇంకా దీనిలో మన ఇండియన్ స్పైసెస్ ఉంటాయి కదా, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే ఏంటిది అది కసూరి మేతి వేసాను అనమాట. మెయిన్ అది వేయాలండి. అసలు అది వేయటం వల్లే రైస్కి అంత మంచి ఫ్లేవర్ వచ్చిందేమో అనిపించింది. చాలా అంటే చాలా బాగుంది రైస్ మాత్రం, చక్కగా మైల్డ్గా ఉంది, టేస్టీగా ఉంది, చాలా బాగా అనిపించింది రైస్ అయితే. సో మళ్ళీ మళ్ళీ చెయ్యొచ్చు అనిపించింది అనమాట.
సో ఇంకా మసాలాలన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను. సో దాన్ని అలా సిమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఆ కాబూలీ చనాకి మసాలా అంతా పడితే కూడా మనకి రైస్కి తినేటప్పుడు ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది. సో ఇదిగోండి కసూరి మెతి కూడా వేసేసుకుంటున్నాను. పొద్దున్నే మనకుండే హడావుల్లో రెండు రకాలు కాకుండా ఇలా రెండు కలిపి ఒకే రకంగా చేసేయటం, ఇంకా వచ్చిన ఐడియాని ఇంప్లిమెంట్ చేసేయడం నాకైతే చాలా బాగా నచ్చింది. రైస్ అయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇలా మసాలాలన్నీ వేసుకున్నాక ఒక 3-4 మినిట్స్ అయితే దాన్ని బాగా మగ్గనిచ్చాను. సో కాబూలీ చనాకి మొత్తం మసాలాలు పట్టి రైస్లో తినేటప్పుడు చాలా ఫ్లేవర్ఫుల్గా ఉన్నాయన్నమాట. ఇంకా నేను ఎప్పుడు చేసే విధంగా నానబెట్టిన బాస్మతి రైస్ని కూడా వేసి ఫ్రై చేసుకుంటాను. ఇలా చేయడం వల్ల రైస్ బాగుంటుంది, పొడి పొడిగా వస్తుంది. సో ఇంకా కాబూలీ చనాతో ఈ బాస్మతి రైస్ని కూడా కొంచెం అలా మిక్స్ చేసుకుని కాసేపు ఒక 1 మినిట్ అలా కొంచెం మగ్గనిస్తాను. తర్వాత వేడి వేడి నీళ్లు పోసుకుంటే ఫాస్ట్గా కుక్ అవుతుంది అనమాట. రుచికి సరిపడా ఉప్పు అది బ్యాలెన్స్ చేసుకుని ఇంకా సిమ్లో పెట్టేసుకుని కుక్ చేసుకోవడమే, ఇంకా చక్కగా సరిపోతుంది. మనం వాటర్ కూడా కొలత ప్రకారం పోసేసుకుంటాం కదా, పర్ఫెక్ట్ అనమాట. అయితే ఇందులో కొంచెం కర్డ్ వేసుకున్నా బాగుంటుందేమో, ఇంకా నా దగ్గర అప్పుడు లేదు, ఇంకా నాకు ఎందుకు ఆలోచన కూడా రాలేదు. బట్ టమాటో ఉంది కాబట్టి కొంచెం ఆ ట్యాంగీనెస్ వచ్చి చాలా బాగుంది రైస్ అయితే. ఇంకా పైన అది హోల్ ఉంది కదా, దానిలో నుంచి స్టీమ్ బయటకు వెళ్ళిపోతుందని అదైతే చిన్నగా లవంగంతో క్లోజ్ చేశాను.
రైస్ వేడిగా వస్తుందా?
సో లోపల చక్కగా ఆవిరంతా లోపలుండి రైస్ బాగా దమ్ అయిపోతుంది.
బంగారం, మిరియాలేసావా?
అరే అదేంటో గుర్తుండట్లేదా?
ఇదే బుజ్జి, నేను ఎలా ఎలా పెడుతున్నాను నేను?
వెరీ గుడ్, నీ రెస్పాన్సిబిలిటీ నువ్వు బాగా చేస్తున్నావు. అయినా 2 రోజులకి సరిపడా మిరియాలు నేను రాత్రి వేసా.
అట్లా ఒకేసారి వేయకూడదు బంగారం, కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మళ్ళీ గొంతు మంట వచ్చేద్ది, కడుపు మంట వచ్చేద్ది.
కరెక్ట్. ఏంటో ఈ పని ఆ డైలీ చేయడానికి బ్రెయిన్ ట్యూన్ అయిపోద్ది, దాన్ని కొంచెం అంటే అదేదో ఫోకస్డ్గా ఉండాలన్నట్టు ఉంటుంది. సో అలా సింపుల్గా టేస్టీగా కాబూలీ చనాతో చేసిన రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చోలే రైస్ అనమాట. సో దానికి ఏ పేరైనా పెట్టుకోవచ్చు, నేనైతే చోలే రైస్ లాగా పెట్టేశాను. సో యమ్మీగా రెడీ అయిపోయింది. పిల్లలకి లంచ్ బాక్స్ ప్యాక్ చేసి ఇచ్చేసాను. ఇంక ఇదైతే ఈవినింగ్ అనమాట. మర్చిపోయాను, ఇందాక మా వారు నేను దేని గురించి డిస్కస్ చేసుకుంటున్నామంటే, మా పెద్ద పాపకి జలుబు చేసింది. తను మమ్మీ నాకు పాలల్లో మిరియాల పొడి వేసి ఇవ్వు అని చెప్పి అంది. నేనేమో మర్చిపోయాను అనమాట. ఇంకా దానికి నేనేం కవర్ చేసుకుంటున్నానంటే, ముందు రోజు మోమోస్ చేశాను, దాంట్లో చెప్పాను కదా వేరే స్పైసెస్ ఏం వేయకుండా ఓన్లీ మిరియాల ఘాటుతోనే చేశాను. అదే అంటూ ఉన్నాను అనమాట. ఈ పూటకు కూడా సరిపడా రాత్రే వేసేసానులే మిరియాలు, కొంచెం బాడీకి సరిపడినంత వెళ్ళిపోయినాయిలే అని చెప్పి నవ్వుతూ ఉన్నాను. ఏంటో ఒక్కొక్కసారి చిన్న విషయాలైనా కానీ మర్చిపోతాం. అది చేయాలి చేయాలి అనుకుంటాం కానీ మనం రెగ్యులర్గా చేసినట్టే చేసేస్తాం అనమాట. దాన్ని చేయాల్సిన ఇదిగా మర్చిపోతాం. రెగ్యులర్గా ఇచ్చినట్టే పాలు ఇచ్చేసాను, మిరియాల పొడి వేయడం మర్చిపోయాను అనమాట. అది సంగతి. సో ఇంకా పిల్లలు వెళ్ళిపోయాకైతే ఇంకా ఏం క్యాప్చర్ చేయలేదు. మళ్ళీ ఈవినింగ్ అయితే వర్క్ రొటీన్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మొక్కలకి వాటరింగ్ చేసుకుంటున్నాను అనమాట. ప్రతిరోజు చేసుకునే పనుల్లో కొన్ని కంపల్సరీ పనుల్లో ఇది కూడా ఉంటుంది కదా. అట్లా ఈవినింగ్ వాటర్ అయితే చేస్తున్నాను, మొక్కలకి వాటర్ పోస్తున్నాను. ఇంకా డైలీ మొక్కలకి వాటర్ పోసేటప్పుడే ఏమన్నా ఎండిపోయిన ఆకులు అవి ఏమన్నా ఉన్నా కూడా తీసేసుకుంటాను. సో చూడటానికి ఎప్పుడు చక్కగా ఫ్రెష్గా ఉంటాయి, మనకి క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది అనమాట. అలా వదిలేసి ఒకేసారి చేసుకోవాలన్నా చూడటానికి మొక్కలు అందంగా ఉండవు, మనకి పని ఎక్కువగా అనిపిస్తుంది. సో ఏ రోజు ఆ రోజు తీసేసుకుంటే నీట్గా ఉంటుంది. సో ఇంకా ఆ పని అయితే అక్కడితో అయిపోయిందండి. మళ్ళీ కిచెన్లోకి వచ్చేసాను. స్నాక్స్ ఏదో ఒకటి చేయాలి కదా. సో ఇంకా స్నాక్స్ ప్రిపరేషన్కి అయితే వచ్చేసాను అనమాట. ఒక్కోసారి ఏంటో ఏం చేయాలో అర్థం కాదు, ఇది చేసేసాం అది చేసేసాం అన్నట్టు అనిపిస్తుంది అనమాట ఏది చేయాలన్నా. సో ఇవాళ అలా నాకు ఏ ఆప్షను దొరకక సగ్గుబియ్యం కాద్దామని చెప్పి డిసైడ్ అయిపోయాను. చాలా రేర్ అంటే రేరు స్నాక్స్కి సగ్గుబియ్యం కాయటం. సరే ఇంకా ఎందుకో ఏమీ లేవు అసలు ఏది చేద్దామా అన్నట్టు అన్నీ డీప్ ఫ్రైలు అవుతున్నాయి కదా అన్నట్టు ఆలోచించి సరే ఇంకా సగ్గుబియ్యం కాసేద్దామని డిసైడ్ అయిపోయాను. ఇంకా ముందే నానబెట్టేసి ఉంచుకున్నానులేండి, అలా అయితే త్వరగా కుక్ అయిపోతాయి కదా. ఎక్కువగా పండగలప్పుడే సగ్గుబియ్యం అన్నది కాస్తాను, ఇంకా డైలీ లైఫ్లో చాలా తక్కువ. సో ఇంకా దానికోసం ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసేసుకుని ఫస్ట్ సేమియా ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఇంకా నానబెట్టిన సగ్గుబియ్యం వేసేసుకుని కొంచెం వాటర్ పోసి కుక్ చేస్తున్నాను. ఇదేంటంటే ఫంక్షన్లో ఇలాగే చేస్తారనమాట. నేను రెగ్యులర్గా అయితే పాలు పోసి పాలల్లో ఉడికించేస్తాను. బట్ ఫంక్షన్స్లో అబ్జర్వ్ చేశాను అనమాట, వాళ్ళు ఫస్ట్ వాటర్లో ఇవన్నీ బాగా బాయిల్ చేసుకున్నాక లాస్ట్కి పాలు పోసి చేస్తారు. టేస్ట్ చాలా బాగుంటుంది, ఎక్కువ చిక్కగా కూడా అయిపోకుండా ఉంటుందన్నమాట. సో ఇంకా అందుకని చెప్పి ఈసారి అలా ట్రై చేద్దామని చేశాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఫస్ట్ నీళ్ళల్లోనే ఉడికిస్తున్నాను అనమాట పాలు సేమియా సగ్గుబియ్యాన్ని. ఇంకా అదైతే సిమ్లో పెట్టేసి వచ్చాను. ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది కదా, ఈలోగా వేరే పని చేసేసుకోవచ్చు కదా అని చెప్పి బట్టలు ఫోల్డింగ్ అయితే స్టార్ట్ చేశాను. అదేంటో ఏ రోజుకి ఆ రోజు మిషన్ వేసినా ఎన్ని బట్టలు వస్తాయో, ఒక్క రోజులో ఎన్ని బట్టలు వేసుకుంటావా అనిపిస్తుంది. ఇంకా అలా ఇవి కూడా రోజు ఉండే పనులే, బోరింగ్ పనులే అన్నట్టు, బట్ కంపల్సరీ చేయాల్సిన పనులు. అలా వదిలేస్తే చూడటానికి చిరాగ్గా ఉంటుంది కదా. సో ఇంకా తీసుకురాగానే ఫోల్డ్ చేస్తున్నాను.
మధ్య మధ్యలో ఒక్కొక్కసారి వెళ్ళి అవి తిప్పుకుంటూ ఇవి ఫోల్డ్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే సగ్గుబియ్యం కదా, అడుగు పట్టేస్తే, దట్టు నేను స్టీల్ బౌల్లో చేస్తున్నాను కదా. సో చూసుకుంటూ మధ్యలో బట్టలు మడత పెట్టుకుంటూ అలా రెండు పనులు బ్యాలెన్స్ చేస్తున్నాను. ఇదిగోండి ఆల్మోస్ట్ ఉడికిపోవచ్చాయి. సగ్గుబియ్యం కొంచెం ఇంకా ట్రాన్స్పరెంట్ అవ్వాలి, లేదంటే తినేటప్పుడు గట్టిగా తగులుతాయి. సో ఇంకొంచెం వాటర్ పడతాయి అనిపించింది. సో ఇంక అందుకని చెప్పి మళ్ళీ వాటర్ పోసి ఉడికిస్తున్నాను. ఇలా అవి కంప్లీట్గా ఉడికాయి అనుకున్నాక ఇంకా బెల్లం వేసేసి, బెల్లం కూడా బాగా కరిగి అది బాగా మనకి ఉడుకు రావాలి. బెల్లంలో కూడా ఈ సేమియా సగ్గుబియ్యం అన్నది ఉడికితే అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఒంటికి వేడి తగ్గాలి అంటే ఇలా పాలు కలపకుండా ఇలా జస్ట్ బెల్లంలో వేసి ఉడికించిన సగ్గుబియ్యం తాగుతారు. అది బాడీకి హీట్ని త్వరగా తగ్గిస్తుంది అనమాట ఇలా తాగితే. అప్పుడప్పుడు అలా చేస్తూ ఉంటా, పిల్లలకి ఏమన్నా బాగా హీట్ చేసినప్పుడు ఇలా సగ్గుబియ్యం ఒట్టిగా బెల్లం వేసి ఉడికించి ఇస్తానన్నమాట. చాలా చలవ. ఇంక ఇవాళ అయితే పాలు పోసే చేస్తున్నాను. ఇంకా మిగిలిన బెల్లం అలా చిన్న జార్లో పెట్టేసుకుంటున్నాను. నైట్ పడుకునేటప్పుడు మా వారు బెల్లం అది తింటూ ఉంటారు. సో ఇంకా ఆయన తినేస్తారు కదలే, ఇలా ఎదురుగా కనిపిస్తాయని చెప్పి ట్రాన్స్పరెంట్గా ఉంటే కనిపిస్తుంది కదా, ఇంకా అందుకని ఆ జార్లో పోసేసి పెట్టేస్తున్నాను. బెల్లం కూడా కరగాలి, బాగా ఉడకాలన్నమాట, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. సో ఇంకా పాలు అవి కూడా వేడి చేసుకుంటున్నాను. పాలు కూడా కాగిపోయినాయి, ఆల్మోస్ట్ సేమియా సగ్గుబియ్యం కూడా ఉడికిపోయింది. ఇంకొక పక్కన జీడిపప్పు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. అంత కొంచెం చేస్తున్నాను అనుకునేరు, మా పిల్లలైతే ఇవి వేస్తే తినరనమాట స్వీట్లో డ్రై ఫ్రూట్స్ అవి వేస్తే. సో వాళ్ళకి వేయకుండా ఇచ్చేసి తర్వాత నాకు మా వారికి మిక్స్ చేసుకుంటాను, కొంచెమే అనమాట అందుకే. సో ఇంకొక పక్కన అవి కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఏంటో స్నాక్స్కి ఎన్నో ఆప్షన్స్ ఉంటాయి కానీ ఒక్కోసారి ఏమీ లేవనిపిస్తుంది. అట్లా ఇవాళ ఏది లేక సగ్గుబియ్యం పట్టుకున్నాను అనమాట.
సో ఇంకా అది అలా కొంచెం ఇంకా ఉడికితే బాగుంటుందిలే అని చెప్పి అదైతే సిమ్లో పెట్టేసి వచ్చాను. ఇంకా నా రేడియో ఛార్జింగ్ పెట్టాను అనమాట, ఛార్జింగ్ అయిపోయింది. సో ఇంకా పాటలు పెట్టుకుందాం అని చెప్పి ఇంకా దాన్ని అయితే సెట్ చేస్తున్నాను. ఇప్పటి వరకు రేడియో లేక చాలా బోరుగా ఉంది. అదేంటో నాకు ఆ పాటలు లేకుండా పని చేయాలంటే ఏదో ఒక లోన్లీ ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో ఆ పాటలు అలా రన్ అవుతూ ఉండాలి, నా పనులు నేను చేసుకుంటూ ఉండాలి. సో రేడియో ఛార్జింగ్ అయిపోయింది కదా, ఇంకా చక్కగా పాటలు వినుకుంటూ పని చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మా వారు వచ్చే టైం కూడా అయిపోతుందిలేండి.
ఇలాంటివి చేస్తే. అదే కదా, అసలు చూస్తే సంబంధమే ఉండదు వీడియోకి. అసలు ఏం పెట్టారు, ఏం చూపించారు అనే ఉంటదన్నమాట నాకైతే ఎప్పుడు క్వశ్చన్ మార్క్. సో అందుకని యూట్యూబ్ వీడియోస్ చూడడం మానేసి నేను ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసుకుందామంటే అది సరిగ్గా లేదు, క్లీన్.
ఇంకా పిల్లలు మా వారు వచ్చేసరికి మాత్రం ఇల్లు నీట్గా ఎక్కడొక్కడ సర్దేసి ఉంచుతాను, వాళ్ళకి రాగానే ఒక మంచి ప్లెజెంట్ ఫీల్ ఉండాలని. సో ఇంకా నా టైం అన్నట్టు ఆ పాటలు పెట్టుకుని అవి హమ్ చేసుకుంటూ ఆ ఉయ్యాలు ఊగుతూ ఉంటే ఎంత హాయిగా అనిపిస్తుందో నాకైతే. నేను బాగా ఎంజాయ్ చేసే టైం అనమాట ఇది మాత్రం. రోజులో ఏదో ఒక టైం కాసేపు అన్నా ఒక 10-15 మినిట్స్ అన్నా అలా పాటలు పెట్టుకుని వినుకుంటూ ఉయ్యాలు ఊగుతూ చక్కగా రిలాక్స్ అవుతాను.
6.4 FM వింటూ మహేష్ పోదాం. This is RJ Sangeetha signing off for the day. Take care and happy weekend.
ఇలాంటి అలోన్నెస్ మాత్రం నాకు నేను ఇచ్చుకునే టైం అండి. ఇంకా నాకు నేను అన్నట్టు ఉంటానన్నమాట. ఎంత హాయిగా అనిపిస్తుందో. సో అలా డేలో నాకు నచ్చినట్టుగా టైంని అయితే స్పెండ్ చేస్తూ ఉంటాను. ఇవే నా స్ట్రెస్ బస్టర్స్ అనమాట. ఇలా చిన్న చిన్న సంతోషాలను వెతుక్కుంటాను కాబట్టి ఎప్పుడు నాకు ఏమి ఏదో పెద్ద భారంగా అలా ఏది అనిపించదు అనమాట. ఏ విషయాన్నైనా చాలా లైట్ తీసుకుంటాను. సో ఇలాంటి చిన్న చిన్న సంతోషాలే నా లైఫ్ని చాలా లైట్ చేస్తూ ఉన్నాయన్నమాట. ప్రతి దానిలో హ్యాపీనెస్ వెతుక్కుంటాను. సో అదే నా మంత్ర. ఇంకా అలా ఫైనల్గా సగ్గుబియ్యం అయితే ఉడికిపోయిందండి, పాలు కాగిపోయినాయి. ఇంకా సరే మా వారు వచ్చేస్తారు కదా అని చెప్పి అలా మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అదేదో సినిమాలో సాంగ్ ఉంది కదా, వస్తాడు నారాజు అన్నట్టు ఉయ్యాల్లో అలా ఊగుతూ వెయిట్ చేస్తూ ఉన్నాను. మా వారు ఫోన్ చేశారు, నాకు కొంచెం లేట్ అవుతుందని. అప్పుడప్పుడు అలా అవుతూ ఉంటాయి కదా, సర్లే అనుకున్నాను. ఇంకేం చేస్తాం, ఇంకా పిల్లలు నేను అయితే తినేసాము. ఇంకా అంటే మా పెద్ద పాప కూడా రాదులేండి అప్పుడే, మా చిన్న పాప నేను వేడివేడిగా తినేసాము. ఇంకా మా వారు వచ్చాక మా వారికి, పెద్ద పాప వచ్చాక పెద్ద పాపకి ఇవ్వచ్చులే అని చెప్పి. సో ఎక్కువ పాలు పోయలేదు, చక్కగా కొంచెమే పోసాను. టేస్ట్ మాత్రం నిజంగా చాలా చాలా బాగుంది. పిల్లలు కూడా చక్కగా తిన్నారు. ఎప్పుడు రెగ్యులర్గా చేసే స్నాక్సే కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా చేసామనుకోండి బాగుంటుంది కదా.
ఇంకా చెప్పాను కదా మా వారు రావటం లేట్ అవుతుందని, సరే ఈలోగా వంట ప్రిపేర్ చేసేద్దాంలే అని చెప్పి బెండకాయ పచ్చడి చేస్తున్నాను. ఇంకా ముందు రోజు బెండకాయ ఫ్రై చేశాను కదా, మా వారు అన్నారు ఫ్రై కన్నా పచ్చడి చేస్తే బాగుండేది కదా అని చెప్పి. మా వారు అసలు అడగనే అడగరు ఇది కావాలి అది కావాలని. అలాంటి ఆయన ఇంకా అలా పచ్చడి చేస్తే బాగుండేది కదా అని అన్నారు కదా, ఇంకా అలాంటప్పుడు ఎక్కడ వదులుతాం, ఆయనకు నచ్చింది చేసి పెడితే ఇంకా అదో సాటిస్ఫాక్షన్ కదా. ఎప్పుడు ఏది అడగరు పాపం, ఇది కావాలి అది కావాలని. నేను ఏది చేసి పెడితే అదే తినేస్తారు. ఎప్పుడన్నా ఏదన్నా ఇది కావాలి అని చిన్నగా అడిగితే చాలు, ఇంకా నేను అది చేసి పెట్టే వరకు ఇంకా నిద్రపోనన్నట్టు ఉంటుందన్నమాట. ఫైనల్గా మా వారు కూడా ఆఫీస్ నుంచి వచ్చేసారు. సో ఇంకా ఆయన అయితే మా అత్తగారు ఫోన్ చేస్తే మాట్లాడుతూ ఉన్నారు, నేను ఇచ్చిన సేమియా తాగుతూ. ఇంకా మా పిల్లలు చదువుకుంటూ ఉన్నారు, మా వారు ఫోన్ మాట్లాడుతున్నారు, నేను అలా కూర్చుని వింటూ ఉన్నాను. ఈవినింగ్స్ అయితే ఇలా ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఉంటుంది కదా, చాలా హాయిగా అనిపిస్తుంది. మార్నింగ్ అయితే అంతా రష్ అనమాట, ఎవరి కాళ్ళు వెళ్ళే హడావుడిలో ఉంటారు. ఈవినింగ్ మాత్రమే ఇంత ఫ్యామిలీ టైంని చాలా హాయిగా హ్యాపీగా ఎంజాయ్ చేయగలం అనిపిస్తుంది. సో అందుకనే నాకు ఈవినింగ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా చట్నీకి అయితే వేయించేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి, బెండకాయలు, జీలకర్ర, వెల్లుల్లి, అందులోనే కొంచెం చింతపండు వేసుకుని చక్కగా ఫ్రై చేసుకున్నాను. ఇంకా రోట్లో వేసి దంచుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ పచ్చడికి మెయిన్గా రోట్లో చేస్తేనే బాగుంటుంది. బెండకాయ పచ్చడికి మిక్సీలో వేస్తే అస్సలు బాగోదు. చాలా తక్కువ ఉన్నాయి బెండకాయలు కూడా. ఇంకా సర్లే ఇంకా మా వారు ఒక్కళ్ళకి వచ్చినా చాలే అనుకుని అదే పచ్చడి చేసేస్తూ ఉన్నాను. ఇంకా మధ్య మధ్యలో మా వారు వచ్చి కబుర్లు చెప్తూ ఇంకా అలా పచ్చడి అయితే నూరుతూ ఉన్నాను అనమాట. బాగుంటుంది కదా వంటగదిలో మనం వంట చేసుకుంటూ ఉంటుంటే పార్ట్నర్ వచ్చి ఇలా కబుర్లు చెప్తూ మనకు కంపెనీ ఇస్తే, సో చాలా హాయిగా అనిపిస్తుంది. సో వంట చేసిన కష్టం కూడా అనిపించదు అనమాట ఇలా కబుర్లు చెప్పుకుంటూ చేస్తూ ఉంటుంటే. ఇలాంటి చిన్న చిన్న సంతోషాలేనండి మన లైఫ్ని చాలా హ్యాపీగా ముందుకు నడుపుతాయన్నమాట. సో ఇలాంటి వాటిని అస్సలు మిస్ చేసుకోకూడదు. ఇంకా అలా మా వారితో కబుర్లు చెప్తూ పచ్చడి నూరటం అయితే అయిపోయింది. మా వారు వంటలో సాయం చేయలేకపోయినా నాకు వంట చేసేటప్పుడు వచ్చి కబుర్లు చెప్తూ కంపెనీ మాత్రం ఇస్తారనమాట. సో ఇంకా తాలింపు వేసేస్తున్నాను. ఇంక ఈ బెండకాయ పచ్చడికి తాలింపులో పప్పులు ఎక్కువ ఉంటే బాగుంటుంది. కొంచెం పచ్చడి అయినా కానీ తాలింపు వేసుకుంటేనే టేస్ట్. సో తాలింపు వేసేసాను పచ్చడి. ఇంకా రోటి పచ్చడికి ఆమ్లెట్ ఉంటే ఆ కాంబినేషన్ నెక్స్ట్ లెవెల్ కదా, మా వాళ్ళకి చాలా ఇష్టం. సో ఇంకా ఆమ్లెట్లు కూడా వేసేస్తున్నాను. ఆమ్లెట్లు కాదులేండి, ఆమ్లెట్టే గుడ్లు సారీ ఎగ్స్ కూడా ఎక్కువ లేవన్నమాట. సో ఇంకొకటే పెద్ద ఆమ్లెట్ వేసేస్తున్నాను, ఇంకా అందరం షేర్ చేసుకోవచ్చు కదా అని చెప్పి. కొంచెం ఉన్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది కదా, అట్లా పచ్చడి నెక్స్ట్ లెవెల్ ఉంది, ఆమ్లెట్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది. చాలా యమ్మీగా డిన్నర్ని అయితే ఎంజాయ్ చేసాము. ఇంతకీ మా వారు ఏమన్నారో, మా వారి సమాధానం ఏంటో మీరే వినేసేయండి.
అయితే నువ్వు అప్పుడు ఏం చెప్పావు గుర్తు చేసుకో.
హ్మ్.
డాడీ గుర్తుండదు.
ఏం చెప్పావు గుర్తు చేసుకో.
గుర్తుండదు.
మా అమ్మ అంటే ఇష్టం అని చెప్పావు.
ఓ,
అబ్బా!
తల్లిని ప్రేమించలేనివాడు భార్యని ప్రేమించలేడు, భార్యని ప్రేమించలేనివాడు పిల్లల్ని ప్రేమించలేడు.
అబ్బా అబ్బా, నువ్వెక్కడో సినిమాలో రైటర్గా ఉండాల్సిన వాడు బంగారం.
బాబోయ్!
ఇంటర్ కనెక్షన్ అనమాట.
పాపం తొక్కేయటం వల్ల ఇక్కడ ఉండిపోయినట్టు.
మళ్ళీ అలాగే మ్యాథ్స్.
చాలా తెలివిగా సమాధానం చెప్పారు కదండి మా వారు. ఇంకా జోక్స్ అపార్ట్, జోకులన్నీ పక్కన పెడితే ఎవరికి ఇచ్చే విలువ, ఎవరికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ అయితే ఆయన ఇస్తూ ఉంటారు. అలాగే ఎవరిని ఎంత ప్రేమగా రెస్పాన్సిబుల్గా ఉండి చూసుకోవాలో అన్నిట్లో బెస్ట్గా ఉంటారనమాట. He's best in everything అనమాట. సో అది మా వారి మాటలు విన్నాక నాకు గరికపాటి గారి మాటలు కూడా గుర్తుకొచ్చాయండి. ఆయన మాటలు మా వారు వినలేదులేండి, ఈయనకి ఏవో అనిపించినవి చెప్పారు అంతే తప్ప ఆయన్ని ఈయన కాపీ చేయలేదు. సో అదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.